శోభిత కాదు, ఆ హీరోయిన్ అంటేనే క్రష్, తనతోనే ఒక ఛాన్స్ అయినా రావాలి అంటూ పబ్లిక్ లో మనసులో మాట చెప్పేశాడు నాగ చైతన్య. అక్కినేని నాగ చైతన్య సినిమాల కన్నా పర్సనల్ లైఫ్ లోని చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు ఫ్యాన్స్. స్టార్ హీరోయిన్ అయిన సమంతతో డివోర్స్ తర్వాత అతని పర్సనల్ లైఫ్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఈ మధ్య వచ్చిన తండేలైతే హిట్ అయింది, దానికి కూడా ఒక రీజన్ ఉంది. సాయి పల్లవి వల్లే హిట్ అయింది అంటున్నారు ఫ్యాన్స్. శామ్ చేల డివోర్స్ తర్వాత సమంత ఎన్నో సాడ్ పోస్టులను అప్పట్లో పోస్ట్ చేసేది. కానీ నాగ చైతన్య మాత్రం ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకుండా చాలా కూల్ గా హ్యాండిల్ చేసుకుంటూ వచ్చారు. సడన్ గా రెండో పెళ్లి బాంబ్ పేల్చాడు. అయితే చైతన్య కెరియర్ లో బ్లాక్ బస్టర్ హిట్ ఒక్కటి కూడా లేదు. హిట్ కొట్టిన సినిమాల్లో కూడా స్టోరీ పరంగానో లేక హీరోయిన్ వల్లనో హిట్ అయినవే అని చెప్పాలి. ఈ మధ్య తండేల్ సినిమా వంద కోట్ల క్లబ్ లో చేరాడు. అయితే నాగ చైతన్య పర్సనల్ లైఫ్ కోసం మనందరికీ తెలిసిందే, శోభితను రెండో పెళ్లి చేసుకున్న తర్వాత ఎంతో నెగిటివిటీని ఫేస్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఈ మధ్య రానా టాక్ షోలో నాగ చైతన్య మాటలు అందరికీ సర్ప్రైజింగ్ గా అనిపించింది. ఆ షోలో రానా ఇలా అడిగారు, నీకు ఎవరంటే క్రష్ అని అడిగారు. మాజీ విశ్వసుందరి సుస్మితా సేన్, ఈ విషయం తనకు కూడా చెప్పా. అలాగే ఆలియా భట్ అంటే ఇంకా ఇష్టం, ఆలియాతో ఒక మూవీ అయినా చేయాలి అంటూ అంటూ తన మనసులో మాటను బయట పెట్టారు నాగ చైతన్య. ఈ షో చూసిన ఫ్యాన్స్ అయితే రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పటికే ఉన్న నెగటివిటీ కాస్త మరింత పెరిగిందనే చెప్పాలి. ప్రేమించి పెళ్లి చేసుకున్న సమంతని వదిలేసావు, ఇప్పుడు శోభితని పెళ్లి చేసుకొని ఇంకొకరి భార్య క్రష్ అంటున్నావా అంటూ ఘాటుగా కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. ఇక మీకేమనిపిస్తుంది నాగ చైతన్య మాటలు వింటుంటే? కామెంట్స్ లో తప్పకుండా చెప్పండి. మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి.